Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. vivekananda స్వామి సందేశాన్ని కాల్ టు the nation అనే ఒక చిన్న పుస్తకంలో నుంచి మనం చదువుతూ ఉన్నాం. దీనిలో సర్వ్ మ్యాన్ యాజ్ గాడ్ అనే అధ్యాయంలో నుంచి ఈ రోజున ఒక సందేశాన్ని మనం చదువుదాం. ముందుగా దాన్ని నేను ఇంగ్లీష్లో చదువుతాను, ఆ తర్వాత మనం దాన్ని చర్చించుకుందాం. The history of the world is that of six men of faith, six men of deep pure character. We need to have three things: the heart to feel, the brain to conceive, the hand to work. Make yourself a dynamo. Feel first for the world. Ask yourself, does your mind react in hatred or jealousy? Good works are continually being undone by tons of hatred and anger which are being poured out on the world. If you are pure, if you are strong, you, one man, are equal to the whole world. Vivekananda Swami చాలా అద్భుతమైన సందేశాన్ని, మనకి ఎంతో ఒక ప్రేరణనిచ్చే సందేశాన్ని ఆయన ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఏమిటంటే, ఏమండి, ఈ ప్రపంచ చరిత్రను కనుక చూసినట్టయితే ఆ ప్రపంచ చరిత్రలో ఎంతోమంది లేరు. ప్రపంచ చరిత్ర అంటే ఆరు మంది చరిత్ర అంతే. The history of the world is that of six men. ఆరుగురు చరిత్ర ఈ ప్రపంచ చరిత్ర అంతే. ఆ ఆరుగురు వాళ్ళ జీవితంలో ఏమి చేశారో దాన్నే మనం చరిత్ర కింద చదువుతూ ఉన్నాం. అయితే ఈ ఆరుగురు మనుషులు ఎటువంటి వాళ్ళు, అది ప్రశ్న. The six men of faith, six men of deep pure character, అది వాళ్ళు కావాల్సింది. ఆరుగురు మనుషులు వాళ్ళు శ్రద్ధ కలిగిన వాళ్ళు, విశ్వాసం కలిగిన వాళ్ళు. శ్రద్ధ అనేది మనం రెండు మాటలు చెప్పుకోవాలి ఇక్కడ ఖచ్చితంగా. ఏమిటంటే వాళ్ళకి ఏముంది, ఆ ఆరుగురికి ఏముంది, మిగతా మనుషులకి లేనిది ఏమిటి, వాళ్ళకు ఉన్నది ఏమిటి? ఎందుకంటే చరిత్ర అంటే ఏం లేదంటే ఆరుగురు మనుషుల చరిత్ర ప్రపంచ చరిత్ర అంటే అని మీరు చెప్పారనుకోండి, అది చాలా ఏంటంటే స్వీపింగ్ స్టేట్మెంట్ అనమాట కదా. అంటే ఏంటంటే ఆ ఆరుగురు మనుషులకి నిజంగా శ్రద్ధ ఉంది. శ్రద్ధ అంటే ఏంటంటే నేను ఏ పని చేస్తున్నానో దాని మీద నమ్మకం, నేను చేసే పని మంచిది, దీనివల్ల మంచి ఫలితం కలుగుతుంది అనే నమ్మకం. తర్వాత నేను చేసే పని మంచిది, దానివల్ల నాకు, నా కుటుంబానికి, నా ప్రపంచానికి మేలు కలుగుతుంది, అందరికీ మేలు కలుగుతుంది అనే నమ్మకం. ఆ నమ్మకంతో వాళ్ళు మంచి పనులు చేశారు, నిస్వార్థమైన పనులు చేశారు, త్యాగం చేశారు. అటువంటి త్యాగం చూపించిన వాళ్ళ చరిత్ర ఈరోజు మనం చదువుతూ దాన్నే ప్రపంచ చరిత్ర అని చెప్పుకుంటున్నాం. కానీ నిజంగా ఎంతమంది ఉన్నారు వాళ్ళు? ఆరుగురు అంతే. Six men of deep pure character. వాళ్ళకి ఏమిటంటే చాలా గంభీరమైన శీలం ఉంది. శీలం అంటే ఏంటండి? శీలం అంటే మనం చెప్పుకోవచ్చు ఏమిటంటే, నేను ఏది మాట్లాడతానో అది చేసి చూపిస్తాను, నేను ఏది ఆలోచిస్తానో అదే నా చేతల్లో చూపిస్తాను, అది శీలం.
ఏమండి ఆయన మంచివాడండి అంటారు. అంటే ఏమిటి అర్థం? అంటే ఆయన చెప్పిన పని చేస్తాడు అంతే. ఏమండి ఆయన వస్తానంటే వస్తాడండి, రానంటే రానండి, ఆయన రాకపోతే నేను రానని చెప్తాడండి అంటాం మనం, అవునా కదా? ఏమంటే డబ్బులు తీసుకుంటే వెంటనే అనా పైసలతో సహా ఇచ్చేస్తాడండి, చాలా మంచివాడండి అంట. ఏమిటది, ఎందుకని అలా చేశాడు, ఆ మనిషి ఎవరు అంటే ఆ మనిషికి నిజమైన శీలం ఉంది, వ్యక్తిత్వం ఉంది, క్యారెక్టర్. అదే కదా మనకు కావాల్సింది. పర్సనాలిటీ అంటారు, పర్సనాలిటీ డెవలప్మెంట్, పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటాం. పర్సనాలిటీ అంటే ఏంటి? ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే పర్సనాలిటీ. ఆడిన మాట తప్పడు, సత్యం పలుకుతాడు, తర్వాత తోటి వాళ్ళందరినీ తనతో సమానంగా చూస్తాడు, ప్యూర్ క్యారెక్టర్. తులసీదాస్ ఒక మాట అంటారు, ఏంటంటే ఎవరైతే సత్యం పలుకుతారో, పరాయి స్త్రీలను తల్లిగా ఎవరైతే చూస్తారో అటువంటి వాడు కనుక ముక్తి సాధించకపోతే నా పేరు తిప్పి పెట్టుకుంటానంటాడు తులసీదాస్ గారు. అది క్యారెక్టర్ అంటే. తను సత్యాన్ని పలుకుతాడు, తోటి వారందరినీ తన వారిగా చూస్తాడు, తనతో సమానంగా చూస్తాడు, ఇతర స్త్రీలని తల్లితో సమానంగా చూస్తాడు. అది అంటే కామం లేకుండా ప్రవర్తిస్తాడు, అది క్యారెక్టర్. vivekananda స్వామి చెప్తున్నారు మనకేంటంటే మూడు విషయాలు కావాలి. We need three things, we need to have three things: the heart to feel, the brain to conceive, the hand to work. మనకి హృదయంలో దాని గురించి మనం అనుకోవాలి, అయ్యో ఈ పని మనం చెయ్యాలి, నాకు కావాలి ఈ పని, ఇది మంచిది, ఇది నేను చేస్తాను. మనం సాధారణంగా ఏం చేస్తామంటే మనసుతో కనుక ఆలోచిస్తే చెయ్యాలా చెయ్యొద్దా, చెయ్యాలా చెయ్యొద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాం, ఎంతకీ తెమలదు. కానీ మన హృదయంలోంచి చెప్తుంది, అరే అది మంచి పని రా, చెయ్యరా అని చెబుతుంది. అప్పుడు మనం ఆ పని చేద్దామని చెప్పి బయలుదేరతాం. హార్ట్ టు ఫీల్, అది కావాలి మనకి. మనస్సు అనేది ఏంటంటే ఒక స్థాయి దాకా వెళ్ళి అక్కడికి ఆగిపోతుంది, కానీ హృదయం అనేది ఏంటంటే మన దూరంగా తీసుకెళ్తుంది. బ్రెయిన్ టు కన్సీవ్, ఒకసారి హృదయంలో అనుకున్న తర్వాత, ఒక పని చేద్దామని అనుకున్న తర్వాత ఆ పని ఎలా చక్కగా చేయాలి, ఎలా పర్ఫెక్ట్గా చేయాలి, దానివల్ల అన్ని విధాలా మంచి ఎలా జరుగుతుంది అన్నది మనం బుర్ర పెట్టి ఆలోచించాలి. అటువంటి మెథడ్ కావాలి మనకి. ఏమిటంటే ఒక ప్లాన్, ఒక పద్ధతి ప్రకారం దాన్ని ఎలా చేయాలి. Conceive, the brain to conceive. నువ్వు ఏం చేయబోతున్నావో దాన్ని సరైన ప్రణాళికతో ఎలా చేస్తావు అన్నది కావాలి మనకి. The hand to work. తర్వాత ఆ చేయడానికి సరిపడా శక్తి కావాలి, నీ చేతుల్లో శక్తి కావాలి. శరీరం బలమైన శరీరంగా ఉండాలి. బలమైన శరీరం లేకపోతే నీకు ఎంతెంత పెద్ద ఐడియాలు ఉన్నా, నీకు ఎంతెంత పెద్ద ప్రణాళికలు ఉన్నా వాటిని ఎలా పనిచేస్తావు? చేయలేవు. బలమైన శరీరం కావాలి.
ఒక గంట సేపు నడిస్తే నీరసం వచ్చేటైతే అటువంటి మనిషి ఏం చేయగలుగుతాడు? ఏం చేయలేడు. Make yourself a dynamo అని చెప్తున్నారు. అన్ని విధాలుగా నీ హృదయంలో శక్తి కావాలి, నీ మెదడులో శక్తి కావాలి, నీ చేతుల్లో శక్తి కావాలి, బ్రహ్మాండమైన శక్తి ఉండాలి. మిమ్మల్ని మీరే ఒక శక్తి జనక యంత్రం కింద తయారు చేసుకోండి. Make yourself a dynamo. మీలో నుంచి శక్తి పుట్టాలి. అది ఎటువంటి శక్తి పుట్టాలంటే అది అన్ని వైపులకి వ్యాపించాలి. First feel first for the world. మీరు ముందు ఏం చేయాలి? ఈ ప్రపంచం కోసం మీరు ఆవేదన చెందాలి, తపన చెందాలి. నేను ఈ ప్రపంచానికి ఏమైనా మేలు చేస్తాను, ఈ ప్రపంచం కోసం ఏమైనా పని చేస్తాను అని మనం అనుకోవాలి. కనీసం నా కోసం నేనన్నా ఏమైనా చేసుకుంటానని అనుకోవాలి కదా. ఎందుకని? ఏమండి ఈ ప్రపంచం ఇలా ఉందండి, నేను ఈ ప్రపంచంలో ఉన్నాను, కానీ ఈ ప్రపంచం ఇలా ఉండడం నాకు ఇష్టం లేదు, ప్రపంచంలో చాలా కష్టాలు ఉన్నాయి, నేను వాటిని తగ్గించడానికి నా వంతు నేను సహాయం చేస్తాను. Feel for the world. Ask yourself, does your mind react in hatred or jealousy? ఇప్పుడు నేను ఆవేదన చెందుతున్నాను, ఈ ప్రపంచం గురించి నేను ఆవేదన చెందుతున్నాను అంటే మీరు కూర్చొని ఆలోచించాలి, ఏమండి నేను ఎవరి మీదైనా కనుక ద్వేషంతో ఉన్నానా, లేకపోతే నేను ఎవరి మీదైనా అసూయతో ఉన్నానా, వేరే వాళ్ళని చూసి వాళ్ళు నాకంటే బాగున్నారు, వాళ్ళకంటే నేను ముందు వెళ్ళిపోవాలని ఆలోచిస్తున్నానా, లేక నేను నిజంగా ఈ ప్రపంచానికి మేలు చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నానా? మనల్ని మనమే బేరీజు వేసుకోవాలి. ఇది నేను ఇలా చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నాను, నా మనసులో నిజమైన పవిత్రత ఉందా? ఇందాక మనం చెప్పుకున్నాం గ్రేట్ మెన్ వాళ్ళకి ఏమిటి purity of heart, pure character అని రా చెప్పుకున్నాం మనం. వాళ్ళు మన హృదయంలో నిజంగా ఈ ప్రపంచానికి మేలు చేద్దాము అని ఆలోచిస్తున్నారు, కానీ ఏదో ఫలానా వాడు ఎవడో వాడు బాగాలేదు, వాడు నాకు నచ్చలేదు, వాడికంటే నేను ముందు వెళ్ళిపోతానని చెప్పి ఆలోచిస్తున్నాడు. ఈ ప్రపంచంలో చాలామంది బ్రహ్మాండమైన ఉద్యమాలన్నీ లేవదీస్తారు, కానీ ఆ ఉద్యమాలను కనుక చూస్తే వాళ్ళకి నిజంగా వాళ్ళ మోటివేషన్ ఏమిటి? ద్వేషం, లేకపోతే అసూయ. ఈ ప్రపంచంలో మీరు చరిత్రలో కనుక చూసినట్టయితే మనం ఇందాక చెప్పుకున్నట్టు ఆరుగురు మనుషులు ఉన్నారు నిజమే, కానీ మిగతా చరిత్రలో కనుక మనం చూస్తే మిగిలిన మనుషులందరూ కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు. ఎందుకని? ద్వేషం వల్ల, అసూయ వల్ల. నువ్వు అలా పని చేయకూడదు, ద్వేషంతోనూ అసూయతోనూ పని చేయకూడదు. నీకు ఒక డీప్ ప్యూర్ క్యారెక్టర్ కావాలి, నువ్వు దాంతో పని చేయాలి. దానివల్ల నువ్వు చేసే మంచి పనులు నిజంగా ప్రపంచానికి మేలు చేస్తాయి. చివరిగా ఇంకో మాట చెప్తున్నారు ఆయన, ఏంటంటే good works are continually being undone by tons of hatred and anger which are being poured out on the world. ఈ ప్రపంచంలో ప్రతి వాడు కూడా కోపాన్ని చూపిస్తున్నాడు, ద్వేషాన్ని చూపిస్తున్నాడు. ఏమండి వాడెలాగండి వాడలాగండి అని చెప్తున్నాడు తప్ప తనని తాను సరి చేసుకుంటాను అని చెప్పి అనుకోవట్లేదు. నేను నిజంగా ఈ ప్రపంచానికి మేలు చేసే పని చేస్తాను అని చెప్పి అనుకోవడం లేదు. అలా అనుకుని పని చేసినప్పుడు అది నిజమైన మంచి పని. నిజంగా మనం మొదలుపెట్టినప్పుడు మంచి ఉద్దేశంతోనే మొదలు పెడతాం. కానీ త్వరలోనే ఏం చేస్తామంటే ఈ అసూయలోనూ ద్వేషంలోనూ పడిపోతాం, కోపంలో పడిపోతాం. అందువల్ల ఏమవుతుంది, మనం చేసిన పని అంతా చెడిపోతుంది. Good works are continually being undone. చేసిన మంచి పనులన్నీ పాడైపోతున్నాయి. ఎలా పాడైపోతున్నాయి? By tons of hatred and anger. టన్నుల కొద్దీ ద్వేషము, కోపము మనకి కలుగుతున్నాయి. దానివల్ల మనం చేస్తున్న పనులన్నీ పాడైపోతున్నాయి. ఇవన్నీ మనం టన్నుల కొద్దీ ప్రపంచం మీద పోస్తున్నాము. అట్లా చేయకండి. If you are pure, if you are strong, you one man are equal to the whole world అని చెప్తున్నారు. నువ్వు నిజంగా పవిత్రమైన మనిషివైతే, నీ హృదయంలో నిజమైన పవిత్రత కనుక ఉంటే, నువ్వు నిజంగా నీ శరీరంలో నువ్వు బలవంతుడైన వాడు అయితే, నీ మనసులో బలవంతుడైన వాడు అయితే, నీ ఆధ్యాత్మికతలో నువ్వు బలం కలిగిన వాడు అయితే, నువ్వు ఒక్క మనిషి ఈ ప్రపంచం మొత్తానికి సమానం అవుతావు. చాలాసార్లు ఈ స్టడీ సర్కిల్స్లోనూ వీటిల్లోనూ కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్ పిల్లలు మాట్లాడేటప్పుడు అన్నిటికంటే ముందు వచ్చే డిస్కషన్ ఏమిటంటే, ఏమండి నేను ఒక్క మనిషిని పనిచేస్తే సరిపోతుందా, ఏమండి నేను ఒక్కడిని మంచిగా ఉంటే సరిపోతుందా, ప్రపంచంలో అందరూ మంచిగా ఉండాలి కదా అని డిస్కషన్ పెడతారు. దానికి vivekananda స్వామి ఇక్కడ చెప్పిన ఇక్కడ సమాధానం మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. If you are pure, if you are strong, you one man are equal to the whole world. నువ్వు నిజంగా పవిత్రత కలిగ కలిగిన వాడివైతే, నువ్వు నిజంగా బలం కలిగిన వాడివైతే, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా బలం కలిగిన వాడివైతే, నువ్వు ఒక్క మనిషి చాలు, ఈ ప్రపంచం మొత్తానికి నువ్వు సరిగా ఎదురు తిరిగి నిలబడగలుగుతావు, ప్రపంచం మొత్తానికి సమానమైన పని చేయగలుగుతావు. మనం మొదట్లో కనుక చూసినట్టయితే the history the the history of the world is the history of six men అని చెప్పారు. ఆరుగురు మనుషులు. ఏమండి, ఈ ప్రపంచంలో ప్రపంచ చరిత్రలో చూసినట్టయితే ఇన్ని కోటాను కోట్ల మంది మనుషులు అందరూ పుడుతున్నారు కదా, మరి వాళ్ళందరి చరిత్ర ఏమైంది? వాళ్ళందరి చరిత్ర మనం చూడటల్లా. ఎందుకు చూడటల్లా? ఎందుకంటే వాళ్ళ చరిత్ర మనం గుర్తుపెట్టుకోదగింది కాదు, మనం గుర్తు ఉండదు అంతే. ఎందుకని ఉండదు? ఎందుకంటే వాళ్ళకి క్యారెక్టర్ లేదు. క్యారెక్టర్ ఉండుండొచ్చు, కానీ నిజంగా అందరికంటే గొప్ప క్యారెక్టర్ కలిగిన వాడిదే మనం గుర్తుపెట్టుకుంటాం. మన ప్రపంచంలో మనం చరిత్రలో చదివే వాళ్ళందరినీ కనుక మనం చూసినట్టయితే వాళ్ళు మంచివాళ్ళు కానీ చెడ్డవాళ్ళు కానీ వాళ్ళందరూ ఏంటి అంటే వాళ్ళకి ఒక గొప్ప క్యారెక్టర్ ఉంటుంది. వాళ్ళకి ఆ క్యారెక్టర్ని వదలకుండా పనిచేస్తుంటారు వాళ్ళు. మనం జాగ్రత్తగా గమనిస్తే చెడ్డవాళ్ళు కూడా అంతే. అది మీరు కొంచెం ఆలోచించండి దాని గురించి. నీకు నిజంగా కనుక పవిత్రత ఉంటే, పవిత్రమైన శీలం కనుక ఉంటే, నీకు వ్యక్తిత్వం కనుక ఉంటే ప్రపంచం మొత్తానికి నువ్వు ఒక్కడివి సరిపోతావు అని చెప్తున్నారు. కాబట్టి ఏంటంటే నేనొక్కడిని ఏం సరిపోతాను, నేనొక్కడిని ఏం చేయగలుగుతాను అని చెప్పి అనుకోకూడదు. మీరు ప్రపంచంలో గొప్ప వాళ్ళందరినీ చూస్తే వాళ్ళు ప్రపంచం అంతా వాళ్ళు ఎదురు తిరిగి నిలబడింది. నువ్వు చేస్తున్న పని మానకపోతే ఊరుకోము, తంతావు నిన్నని చెప్పి వెంటపడ్డారు. అయినా సరే వాళ్ళు చెప్పిన మాటని వాళ్ళు మానలేదు. వాళ్ళు ఏ మాట చెప్పదలుచుకున్నారో ఆ మాట చెప్పారు. ఏం చెయ్యాలనుకున్నారో అది చేసి చూపించారు. దానివల్ల ప్రపంచం మొత్తానికి మేలు కలిగింది. ఈ రోజున అటువంటి ఆరుగురు మనుషుల్ని మనం గుర్తు చేసుకుని ఈ ప్రపంచ చరిత్రలో వాళ్ళే అన్నిటి అందరికంటే ముఖ్యమైన వ్యక్తులు అని చెప్పి మనం అనుకుంటాం. కాబట్టి ఏంటంటే మనకు కావాల్సిందేంటి? పవిత్రత, శ్రద్ధ. నాకు నా మీద విశ్వాసము, నాకు నా మీద శ్రద్ధ, నేను చేసే పనుల మీద శ్రద్ధ, నా పూర్వీకుల మీద శ్రద్ధ, నా సంస్కృతి మీద శ్రద్ధ, ఇవి కావాలి నాకు. వీటి వల్ల మనందరం కూడా చరిత్ర గుర్తుపెట్టుకోదగిన మనుషుల కింద ఎదగవచ్చు. ఇది vivekananda స్వామి మనకు చెప్తున్నారు. మనందరిని అలా చేయమని చెప్తున్నారు ఆయన. అటువంటి క్యారెక్టర్ మీకు అందరికీ కావాలి, మీరు అటువంటి క్యారెక్టర్ని పెంపొందించుకోండి అని చెప్పి చెప్తున్నారు ఆయన. vivekananda స్వామి చెప్పిన ఈ అద్భుతమైన సందేశాన్ని, చిన్న సందేశం అయినా సరే అద్భుతమైన సందేశాన్ని మనందరం జాగ్రత్తగా మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుని దీని గురించి ఆలోచించి ధ్యానం చేసి మనం దీన్ని సక్రమంగా అర్థం చేసుకుంటే కనుక మనం బ్రహ్మాండమైన భారతదేశాన్ని నిర్మించడానికి ఇది ఉపయోగపడుతుంది. vivekananda స్వామి చెప్పిన మరొక సందేశంతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.